ఆ రోజు చెప్పిన వాయిదా వేసినామంటే కూడా మీరు ఇష్టానుసారము ఒకటి సార్, దయచేసి చెప్తున్నాను, ఈ బోర్డులు కాదు సార్ మీరు మున్సిపల్ అధ్యక్ష ఇవి కాదు మీరు పాటించాల్సింది. ఫస్ట్ మీరు మున్సిపల్ యాక్ట్ ఆడ బుక్స్ పెట్టుకోండి, బుక్స్ పెట్టుకోండి ఆడ. మేము ఇప్పుడు ఆమోదిస్తా డిఫరెంట్ రాసి చేయండి, మేము కూడా ఒప్పుకోస్తాం సార్. దీన్ని ఇట్లా మీరు దయచేసి చెప్తాను, మీ ఇష్టానుసారం చేస్తే మేము కాము. మీడియా ఒకటే తెలుసున్నాం సార్. ఇప్పుడు ఏదైనా రూమ్ అడిగితే మీకు ఏమైనా ఉందా, కౌన్సిల్ వెయిటింగ్ రూమ్ మీకు అవసరమా, ఎక్కడ ఉందని కమిషనర్ చైర్పర్సన్ ఎమ్మెల్యే గారు అడుగుతారు. మరి మేము ఏమైనా చేయాలంటే మీకు ఏమైనా ఉందని అడుగుతారు. మరి ఈ బోర్డు ఎక్కడ మీ ఇష్టంగా పెట్టారు, మీకు ఏమైనా అధికారం ఉందా? ఒకటి లేదు. మీరు మున్సిపల్ మున్సిపల్ బుక్స్ పెడితేనే మీరు కౌన్సిల్ సమావేశం జరపాలా? మరి మున్సిపల్ బుక్స్ ఉందా? మరి అప్పుడు ఏం రాస్తామని అంటే మేము ఆమోదించిన తర్వాత మీ ఇష్టాన్ని ఇంటికి పిలిపించుకుని ఏమైనా రాయడానికా? ఎమ్మెల్యే గారు ఏం చెప్తా మేము మనిషి దాన్ని రాయడానికా మీరు? తప్ప కదా. మరి దీన్ని ఏ విధంగా మీరు కమిషనర్ మీరే యాక్సెప్ట్ చేస్తారు? మీరు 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 అంత అయినప్పుడు దీన్ని ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు? మీరు అడిగితే అభివృద్ధికి అడ్డుపడతారు, మీకు సహకరిస్తే వాళ్ళు మంచోళ్ళు. ఇది కాదు సార్, మీరు ఈ బోర్డు ఈ బోర్డుకు ఉన్నంత ఉన్నంత శ్రద్ధ మీరు బుక్స్ మీద మన అధ్యక్షుడికి చైర్ కమిషనర్ అర్థమైందే? ఏమనంటే అధ్యక్షుడు చెప్పండి సార్, అంశం పెట్టేంత వరకే చైర్పర్సన్ తుది నిర్ణయం. ఇక్కడ అంశం మీద చర్చ జరిగినప్పుడు మెజారిటీ నిర్ణయం. ఇది కూర్చునే రూమ్ అడిగితే దాన్ని లాగేసినారు. రైట్? మీకు ఏం అధికారం ఉందో అధికారం ఇచ్చుకోండి, ఎన్ని నెలలు ఉంటే పౌరు ఉపయోగించుకోండి. మేము ముగ్గుండే ఉండే సభలు మెజారిటీ మేమే మాకుండే రైట్స్ మేము ఉపయోగించుకుంటాం, తప్పేం కాదు కదా. ఈరోజు సభలు కౌన్సిలర్ కూడా కూర్చునే ఏదన్నా ఎంత ఇతర మీరు పొందకపోతున్నారే ఈరోజు అన్ని మేము చేస్తాం. ఆ దాన్ని కూడా మాట్లాడినారు. మరి ఈరోజు తప్పు కదా. ఇది ఏం సమాధానం చెప్తున్నారు? సమాధానం చెప్పాలి. మున్సిపల్ యాక్ట్ తెప్పించుకోనండి. మేము మాకు ఏది రాస్తారు, ఏమని ఎట్లా చెప్తారో దయచేసి ఒక్క నిమిషం, మున్సిపల్ యాక్ట్ చెప్పండి ఇప్పుడు మాకు దయచేసి చెప్తుంది. ఎన్నోసార్లు చెప్తున్నాం అధ్యక్షులకి, మాకు రాయచాల వాయిదా పాస ఆడ రాయచాల.
రాసిన ఈడ రాసిన వాయిదాలు వాయిదాలు అంటే రాస్తాము, ఆ, వాయిదా లేదు వాయిదా లేదనే రాస్తాము. ఏమి మీరు వాయిదా వేసినట్టు ఆమోదించ ఆమోదించడం అనేది ఏమి రాయడం లేదు. మీరు చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. దాంట్లో ఎమ్మెల్యే గారి మాటని అన్ని ఇచ్చేస్తున్నారని మీరు మాట్లా మాట్లాడుతున్నారు, తప్పు మాట్లాడద్దండి అట్లా.
అధ్యక్ష అధ్యక్ష
ఏమి మీరు వాయిదా అనేసినట్టు వాయిదానే రా- రాస్తాము, ఆమోదించడం అంటే ఆమోదించడం అనే రాస్తాము, అంతేగాని మీరు అనవసరంగా మాట్లాడద్దండి.
అధ్యక్ష
ఈడ మీరు ఏది వాయిదా ఏది లేదు, ఈడ దీంట్లో టిక్ చేసుకుంటున్నాం మేము, టిక్ చేసుకొని రాసుకుంటాము.
అధ్యక్ష సార్.